వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా.
నీ కృప నన్ను విడువనిది, నీ కృపయే ఎడబాయనిది, నీ
నన్ను విడువనిది, నీ కృపయే
మొత్తం
కృప నన్ను విడువనిది, నీ కృపయే ఎడబాయనిది, నిత్యము నిలచును
అయిపోతుంది.
ఎదరి నుంచి తీయమనండి.
నీ కృపయే,
రెండు ఉన్నాయి కదా, ఒకటి ఎదరి నుంచి,
ఇంకొకటి ఉంటే బాగుంటుంది, ఇంకొకటి ఉంటే బాగుంటుంది.
నిత్యము నిలచును నీ
ఎదరు
ఎదరి నుంచి,
కృపయే, కృప తప్ప వేరొకటి లేదయా,
ఆహా సెల్ఫ్ ఒక రౌండ్ చేస్తే రేపు మిక్స్ చేసుకోండి, బాగుంటుంది.
ఎదరి నుంచి
నీ కృప తప్ప
ఆపోజిట్ నుంచి కూడా
వెనక నుంచి.
వేరెవరు యేసయ్యా, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రం తండ్రి. ఈ నూతన సంవత్సరంలో జనవరి 1వ తారీఖున ఇదిగో నీ బిడ్డలైన మేము నీ పాద సన్నిధిలో చేరి ఉన్నాం. ఎందు నిమిత్తం మేము చేరి ఉన్నామో మీకు తెలుసు. కాబట్టి ప్రభు, మేము చేస్తున్న ప్రతి ప్రయత్నమునకు నీ కృప, నీ సహాయము యేసు నామమున అనుగ్రహింపబడును గాక అని నేను ప్రకటన చేస్తున్నా. ఇదిగో చెప్తున్న ప్రతి మాటలు ప్రతి మనసులో విత్తనములాగా పడుటకును అది మొలకెత్తి ఒక చెట్టుగా వృక్షముగా మారి అనేక మందికి నీడగా ఫలముగా అభివృద్ధి చెందుటకు సహకరించమని, ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి మాటల్లో నీ పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ప్రతి బిడ్డలను ఆకర్షించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ 2024 సంవత్సరంలో మన సంఘము తరపున అనేక మందికి మేలులు జరగాలి అని దేవుడు కోరుతున్నాడు. గత నెల అనగా పోయిన సంవత్సరం డిసెంబర్ నెలలో మన సంఘ సభ్యులైన సురేష్ ద్వారా అరకు పాడేరు అనే ప్రాంతములో 100 మంది విధవరాళ్లకు చీరలు పంపిణీ చేయటం, 50 మంది పాస్టర్లకు వారి భార్యలకు చీరలు, ప్యాంటు షర్ట్లు పంపిణీ చేయటం జరిగింది. అది దేవునికి మహిమ ఆ ప్రాంతంలో కలుగుటకు ఒక యవనస్తుడి యొక్క ప్రయాసం వలన జరిగింది. అయితే ఈ 2024 సంవత్సరంలో మనమందరము ఒక ఏకాత్మ కలిగి, ఇప్పుడు మీరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. మీ యవన వయసులో ఎంతో ఆర్థికాన్ని వ్యర్థం చేస్తున్నారు. కొన్ని అలవాట్లకు, ఫోన్లకు, ఇంటర్నెట్లకు, ఇటువంటి కార్యకలాపాలకు మన డబ్బును ఎన్నో విధాలుగా మనకు తెలియకుండా వేస్ట్ చేస్తున్నాం. కానీ మేము అనుకున్నది ఏంటంటే, మీరందరూ ఏక మనసు కలిగి మీకు వచ్చిన రాబడిలో లేక మీరు పెడుతున్న ఆ ఖర్చులో కొంత మీరు మిగిలించుకొని మనమందరం కలిసి ఒక ఏక మనసు కలిగి ఒక అమౌంట్ను పోగు చేసినట్లయితే మనము అనేకమైన ప్రాంతాలలో బీదలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. సురేష్ నాకు చెప్పాడు, కనీసం ప్యాంటు షర్ట్లు కొనటానికి కూడా పాస్టర్లకు స్తోమత లేని వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి మనము సహాయం చేసినట్లయితే మనం చేసే సహాయానికి దేవుడు ఖచ్చితంగా మేలులు ఆశీర్వాదాలు ఇస్తాడు. బైబిల్ అంటుంది కదా, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తే దానికి తిరిగి మనకి ఇవ్వబడుతుందంట. సో నేనేమంటున్నానంటే, ఇప్పుడు రేపు ఎల్లుండి మీరందరూ ఉద్యోగాలకు, చదువుల నిమిత్తం ఎవరికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు అక్కడ ఎలా ఉంటున్నారో మాకు తెలియదు. నేనేమంటున్నాను, మీరు ఎక్కడ ఉన్నా సంఘ సహవాసములో, ఈ పరిచర్య సహవాసములో మీరు ఉండండి. సురేష్ ఎక్కడ ఉన్నా ఆయన నాతో సహవాసములో ఉంటున్నాడు, సంఘ కనెక్షన్లో ఉంటున్నాడు. చూడు, ఆయన తన ఒక్కడే పోయి చేస్తే ఆయన పేరు ప్రతిష్టత వచ్చేది. అలా చేయలేదు. ఆయన ఒక్కడు కాకుండా మన సంఘమును తీసుకెళ్ళి అక్కడ చేయటం వలన అక్కడ పాస్టర్గా నాకు ఘనత వచ్చింది, నాతో వచ్చిన వీళ్లకు కూడా అక్కడ ఘనత వచ్చింది. సో మేమేమనుకుంటున్నామంటే, ఈ రానున్న సంవత్సరంలో, ఈ 2024లో కొంతమందికి సహాయం చేయాలి. మన స్తోమతకు తగినట్టుగా, మన శక్తికి తగినట్లుగా సహాయం చేయాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు మాత్రం మీ రాబడిలో మీరు మనస్ఫూర్తిగా ఇదిగో నా వంతు ఇది, నా వంతు ఇది, ఈ విధంగా మీరు ఒక నిర్ణయానికి తీసుకున్నట్లయితే మనందరం కలిసి కట్టుకు ఒక గ్రూపుగా ఏర్పడి మన చేతికి వచ్చిన రాబడితో బీదలకు సహాయం చేద్దాం. మీరు చూడండి, ఎంత డబ్బు మనం వేస్ట్ చేస్తున్నా మనకు తెలియదు. కానీ బీదలకు మనం సహాయం చేస్తే దానివలన మనము, మన భవిష్యత్తు క్షేమముగా ఉంటుంది. రెండోది, యవన పిల్లలు కూడా నేను చెప్తున్నా, మీరు ఎక్కడున్న దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. లేకపోతే చర్చికి దూరంగా ఉన్నా మీరుంటున్న ఆ సిటీకి చర్చికి వెళ్ళండి. నేను అదే చెప్తున్నా, చనుబండ చర్చికి రమ్మని అంట్లా. మీరు ఇక్కడికి ఉన్నప్పుడు చనుబండ చర్చికి రండి. కానీ ఇప్పుడు మీరు చదువుల నిమిత్తం పట్టణాల్లో ఉంటారు, విజయవాడ, చెన్నై, బెంగళూరు, లేకపోతే హైదరాబాద్లో ఉన్నారనుకో, మీరు ఏ ప్రాంతంలోనో ఒక చర్చికి వెళ్ళండి, ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళండి. అలా చర్చికి పాస్టర్కి దగ్గర ఉండటం వలన వారు మిమ్మలను సరి అయిన మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి మీరు ఇతరులకు ఉపయోగపడే ఒక వృక్షములాగా, ఒక చెట్టులాగా, ఫలమిచ్చే ఒక వృక్షములాగా మీరు అభివృద్ధి అవుతారు.
ఎందుకంటే దేవుడు మీలాంటి యవనస్తుల కోసం ఎదురు చూస్తున్నాడు. మీ ఫ్యూచర్ అంతా మీ చేతుల్లో ఉన్నది. మీరందరూ బాగుండాలా, మీరందరూ క్షేమముగా ఉండాలా. చూడు, మన తల్లిదండ్రులు చదువు లేనివారు, మన తాత ముత్తాతలు చదువు లేనివారు. వారు చదువు లేకపోవటం వలన ఈరోజు మనం అభివృద్ధి లేక ఉంటున్నాం. కానీ దేవుని కృపను బట్టి మీ కాలానికి చదువులు రావటం, మీ కాలానికి సోషల్ మీడియాలు రావటం, మీ కాలానికి ఎంతో కొంత మీ తల్లిదండ్రుల కంటే మీరు కొద్దిగా చదువుకొని ఉన్నారు. కాబట్టి మీకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి రేపు మీ పిల్లలు, మీ పిల్లలు పిల్లలు ఉన్నత స్థాయికి రావాలంటే మీ యొక్క లైఫ్ స్టైల్ మారాలా, మీ పద్ధతులు మారాలా. అందువలన మీ పట్ల నాకు భారం ఉంది. యవనస్తులు పాడవకూడదు, యవన జీవితాలు పాడవకూడదు. ఇదిగో యవన వయసులో మీరు చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే చదువుతున్నప్పుడు చదువును పూర్తి చేసుకోండి. రెండవదిగా ఆ చదువును పూర్తి చేసుకున్న తర్వాత సరి అయిన ఉద్యోగాలు వెతుక్కోండి. చదువుతున్నప్పుడు ఈ లవ్ చేయటం, ప్రేమించడం, అమ్మాయి జోలికి వెళ్ళగాకండి. ఈ పనులు ఎవరు చేస్తారు తెలిసిన? ఏ పని పాట లేని యవనస్తులు చేసేది. ఈ పని పాట లేని యవనస్తులందరూ కూడా ఇలాంటి పనులు చేసుకొని ఫ్యూచర్ను పోగొట్టుకుంటున్నారు. నేను చెప్పింది నిజమా కాదా చూడు. చనుబండలో పని బాట లేకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా డైవర్సు, గొడవలు, కొట్టుకోవటాలు ఏ జరుగుతుంది మీరు విచారణ చేయండి. అది మీకు రాకూడదని నేను చెప్తున్నాను. మీకు మంచి మీరు బాగా చదువుకున్నారనుకో, ఒక ఉద్యోగాలు సంపాదించుకున్నారనుకో, ఉన్నతమైన వాళ్ళే మీకు పిల్లల్ని ఇవ్వటానికి ముందుకు వస్తారు. కాబట్టి జీవితాలను పాడు చేసుకోగాకండి. దేవుడిచ్చిన ఈ రక్షణను భయముతో వణుకుతో మీరు కాపాడుకోండి. సోషల్ సర్వీసులో ఇటువంటి మాతో కలిసి పని చేయండి. సిటీలో అయితే కొంతమంది వారి యొక్క డబ్బు చూడు, బ్లడ్ డొనేషన్ చేయటం, డబ్బులు డొనేషన్ చేయటం, పోగులు చేసి, ఈ మధ్య నేను ఫేస్బుక్లో చూసిన యువకులంట డబ్బును పోగు చేసి ఈ క్రిస్మస్ సీజన్లో పల్లెల్లో కానీ లేక సిటీలో కానీ చలికి తట్టుకోలేక ప్లాట్ఫామ్ మీద నిద్రిస్తున్న వారికి పరుపులు తీసుకెళ్లి కప్పుతున్నారు. వీళ్ళందరూ ఎవరు తెలిసిన ముసలోళ్ళు కాదు, మీలాంటి యువకులు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో వచ్చే డిసెంబర్ లోపు మన వలన కొంతమంది బీదలకు, కొంతమంది విధవరాలకు మన ఏదో మన వంతు సహాయము చెయ్యాలి. మేము వెళ్ళి వచ్చిన ఆ ప్రాంతానికి ఒక చిన్న కొరత ఉంది. అక్కడ సరి అయిన చర్చి లేదు. వాళ్ళు రేకులు వేయమాలి, రేకులు కొనిస్తే మన ద్వారా వారు డెడికేషన్ చేసుకోవటానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆ రేకులకి ఒక 30,000 అవుతుంది అనుకుందాం. ఇప్పుడు మనం కనీసం ఒక 30 మంది ఉన్నాం. మనిషికి 1000 రూపాయలు వేసినా తీసి పక్కన పారేయచ్చు. ఇది పెద్ద విషయం కాదు. 1000 రూపాయలు అంటే మీ అందరికీ చాలా తక్కువ. మీరు వాడుతున్న ఇంటర్నెట్తో పోల్చుకుంటే, మీరు వేసుకుంటున్న పెట్రోల్తో పోల్చుకుంటే 1000 రూపాయలు ఖర్చు అనేది చాలా తక్కువ. నెలకు మీరు 10 సార్లు తినే బిర్యానీ డబ్బులు కూడబెట్టుకున్నా మీకు 2000 రూపాయలు మిగులుద్ది. కాబట్టి దేవుని పని చెయ్యండి.
సంఘ పని చేయండి. అలాగనే సమాజంలో కూడా ఇతరులకి సమూహం అంటే సోషల్ సర్వీస్ మీరు చేస్తే దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడన్న ఒక ఉద్దేశముతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉన్నాం. కాబట్టి మీరు అందరు ఇష్టపడినట్లయితే ఇదిగో మీరు నాకైతే సత్యము, వెంకటేషు, మన రంజితు, మీరు ఒక బాధ్యత తీసుకొని పేర్లు రాసుకొని, ఇదిగో నా వంతు ఇది, వచ్చే నెలకు లేకపోతే డిసెంబర్ లోపల, లేకపోతే మే నెల లోపల మనమందరం కలిసి ఇలా చేద్దామని ఒక నిర్ణయానికి వస్తే ఒక అమౌంట్ పోగు చేసుకొని ఇతరులకు బట్టలు పెట్టటము, లేకపోతే దుప్పట్లు పంచటము, లేకపోతే ఆ కోయల్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న చర్చికి షెడ్ వేయటము, ఇటువంటి పనులు మనం చేస్తే మన పనిని దేవుడు చూసి ఉత్సాహంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం చెప్దామా? గట్టిగా స్తోత్రం చెప్దామా?
యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అన్నయ్య చెప్పినట్లుగానే ఇలాంటి శ్వాసల కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఇంకా రానున్న కాలంలో మన సంఘం ప్రతి ప్రదేశంలోని every corner of the way you have to sitting in the place. మనందరం కూడా ఈ నాలుగు మూల ప్రాంతాల్లో కూడా మన చర్చ్ అనేది నిర్మించడానికి, అంటే మన చర్చ్ ద్వారా కొన్ని సంఘాలను ఏర్పాటు చేయాలి, లేదా మన చర్చ్ ద్వారా కొంతమంది సహాయం అనేది చేయాలనేది అయ్యగారు చెప్పారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనం బయట చేసే కంటే బయట చేయవలసింది మనం చేయాలి. ఎన్నో సంవత్సరాలుగా మన చర్చి గురించే మేము చాలాసార్లు డిస్కషన్ చేస్తూ ఉన్నాము. ఇంతవరకు చర్చ్ అనేది ఓపెనింగ్ జరగలేదు మనకి. 1998లో 96లో ఇక్కడ 99లోను నోవెల్ గారు వచ్చి మనకి ఒక పాక అది చర్చిగా ఉంచుకొని దాన్ని ఓపెనింగ్ చేయడం అనేది జరిగింది.
99.
దాని తర్వాత దైవజనుల దర్శనం ప్రకారం, దైవజనులకు వచ్చిన ఆలోచన ప్రకారం మరొక చర్చిని నిర్మించడం జరిగింది. మనకు అప్పుడు జనాలు ఎక్కువ అవటం వలన, ప్లేస్ సరిపోవటం వలన, దానివల్ల మరొక చర్చిని నిర్మించడం జరిగింది. ఆ జరిగిన తర్వాత నుంచి ఇంతవరకు మనం ఆరాధన చేస్తున్నాం, అన్ని కార్యక్రమాలు దాంట్లో చేస్తున్నాం, కానీ దాన్ని అనేది దేవుని కోసం అనేది ఒక డెడికేషన్ అనేది చేయలేదు. ఆ డెడికేషన్ నిమిత్తం ఈరోజు మీతో చెప్పేది ఏంటంటే, మనందరం కూడా మన వంతు సహాయం. సంవత్సరం టైం ఉంది, 2025 సంవత్సరానికి 30 సంవత్సరాలు పూర్తవుతుంది. దైవజనులు సేవకు వచ్చి వాళ్ళ ప్రదేశాన్ని వదిలి మన కోసం, మన కుటుంబాల నిమిత్తం దైవజనులు ఇక్కడ సేవ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కొండపురం నుంచి ఇక్కడికి వచ్చి సేవ చేసేవాళ్ళు నోవెల్ గారితో ఉన్న కనెక్షన్ బట్టి వాళ్ళు ఒక హాస్టల్ ఇవ్వడం జరిగింది అయ్యగారికి. నాకు బాగా తెలుసు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను వీళ్ళ దగ్గర పెరిగాను కాబట్టి నాకు బాగా తెలుసు.
వాళ్ళు హాస్టల్ కంటే నాకు సేవ ముఖ్యం, నేను సేవ కోసం వచ్చానని చెప్పేసి మన ఏరియాలోని సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఇంతవరకు కూడా దేవుడు మహాకృపను బట్టి మహావిధంగా ఆయన వాడుకున్నారు. ఈ సంఘం అనేది అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే దీనికి ఎవరో స్పాన్సర్లు అవసరం లేదు. మన సంఘంలో 100 మంది కాదు, 500 మంది జనాలు ఉన్నట్టు. మనిషికి 5,000 రూపాయలు వేసుకున్న 5 లక్షల రూపాయలు మన సంవత్సరానికి కలెక్ట్ చేయవచ్చు. ఈ 5 లక్షల రూపాయల బదులు మన తోటి వారితో మనం డొనేషన్ అనేది మన సహోదరులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, లేదా మనకు తెలిసిన వారు కానీ, ఇంకెవరైనా మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ అందరితో మనం కలెక్షన్ పెట్టుకొని డొనేషన్ సంవత్సరానికి కొంత డొనేషన్ అంటే కొంత అమౌంట్ మనం గ్యాదర్ చేసి మన చర్చ్ కార్యక్రమాలు కానీ, లేదా మనం చేయాలనుకున్న సోషల్ సర్వీస్కి కానీ ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాం. ఇందులో నుంచి కొంతమంది లీడర్షిప్లుగా తీసుకొని అయ్యగారికి ఎక్కువ భారం పెట్టే కంటే దాన్ని మనం తీసుకొని ఆయన ముందు నడిపించడం మంచిదని నేను భావిస్తున్నాను. ఎంతమందికి ఇష్టం ఉందో చేతులు ఎత్తండి, తెలియపరచండి. లీడర్లు కూడా ఇప్పుడే ఎన్నుకుందాం. రానున్న దినాల్లో ఈ చర్చి రాత్రి చెప్పినట్లుగానే ప్లాన్ గీసిన ప్రకారమే ఇది పెద్ద మెగా చర్చి. మెగా చర్చ్ అంటే దీంట్లో కొన్ని వేల మంది జనాలు, అది ఇప్పుడు ప్రజెంటు మన ఇండియా చూస్తుంది. ఇండియా నుంచి ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా ఈ సర్వీస్ అనేది వెళ్తుంది కూడా. అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా అనేక మంది దైవ సేవకులు మన చర్చిలోకి రాబోతున్నారు, వస్తారు. అనేక మంది అభిషిక్తులు, దైవజనులు వచ్చి ఇక్కడ కొన్ని మాటలు దేవుని యొక్క ప్రణాళికను బట్టి జరుగుతుంది. 25వ తారీఖు, అదే 2025 సంవత్సరంలో మనం చేయవలసిన కార్యక్రమం ఏంటంటే చర్చి ఓపెనింగ్. ఈ చర్చి ఓపెనింగ్కి కావాల్సింది ఆర్థికం. ఆర్థికం అంటే మేము లెక్కేసిన ప్రకారం అయితే, నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే 15 లక్షలు అవుతుంది ఖర్చు. ఎందుకంటే లోపల ఇంకా సీలింగ్ వర్క్ చేయాలి, ఆ ఫ్రంట్లో ఉన్నది కొంచెం ఎలివేషన్ ఒకటి మోడిఫై చేయాలి. తర్వాత ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అయ్యగారు ఉంటున్న ఇల్లు, ఆయనకు వచ్చిన ఆర్థికం అంతా కూడా సంఘానికే పెడుతున్నారు, ఆ చర్చికే ఖర్చు పెడుతున్నారు, వాళ్ళకని వాళ్ళు చూసుకోవట్లేదు. ఆ ఇల్లును కూడా నేను తీసేయాలని ఎప్పటి నుంచో మనసులో ఉంది నాకు. తీసేయాలంటే ఇక్కడ నుంచి తీసేయటం కాదు, వాళ్ళకంటూ మన బాధ్యతగా తీసుకొని కొండపారం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ అయ్యగారు ఉండటానికి ఇల్లు లేకపోతే ఇక్కడున్న సంఘస్థులు అందరూ కలిసి తలా ఒక రూపాయి వేసుకొని పావలా వేసుకొని వెంటనే విత్ ఇన్ 1 వీక్లో 1 మంత్లో అది కంప్లీట్ చేశారు. అదేవిధంగా 2025 సంవత్సరానికి అయ్యగారు ఉండటానికి ఒక ఇల్లును మనం ఏర్పాటు చేయాలి. ఈ 15 లక్షల రూపాయల్లోనే ఇవన్నీ కూడా చేయాలని ఒక నిర్ణయం. ఆ రోజు 3 రోజుల మీటింగ్ కూడా పెట్టి కొంతమంది దైవ సేవకులు పిలిచి ఇక్కడికి ఆ కార్యక్రమాన్ని, ఈ మెగా చర్చ్ అనేది ఆ రోజు ఓపెనింగ్గా మనకి ఆ రోజు మనం ఎంతమంది 3000 మంది అనుకుంటున్నామో ఒక 5000 మంది వచ్చేలాగా ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. ఆ రోజు 5,000 మంది ఆ చర్చిలో కూర్చోవాలి. ఆ 5,000 మందితో కలిసి ఆ 3 రోజులు మనం ఆరాధన చేయాలి. ఒకరోజు పాస్టర్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ఒకరోజు చర్చి డెడికేషన్ ఉంటుంది, మరొక రోజు పబ్లిక్ సర్వీస్ ఉంటుంది. అంటే పబ్లిక్ సర్వీస్ అంటే పబ్లిక్గా బయట మనం చేయవలసిన మీటింగ్ కార్యక్రమం. ఈ మీటింగ్ కావాల్సిన ఆర్థికం అంతా కూడా మనమే మన ద్వారా మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం చేసినప్పుడే ఏది కూడా ఆగదు. ప్రయత్నం అనేది జరుగుతున్నప్పుడే సక్సెస్ అనేది మనకు వస్తుంది. సక్సెస్ రావాలంటే కష్టపడాలి, సక్సెస్ రావాలంటే పోరాటం చేయాలి, సక్సెస్ అవ్వాలంటే మనకున్న దాంట్లో మనం మిగిలించుకున్న దాంట్లో ముందుకి దేవుని సన్నిధిలో పెట్టాలి. మనం బాగున్నామంటే ఈరోజు దేవుని యొక్క మహాకృప. 2024లో 23లో మనం ఎన్నో శ్రమలు అనుభవించి ఉండొచ్చు, ఎన్నో కష్టాలు అనుభవించి ఉండొచ్చు. కానీ ఆయన మహాకృపను బట్టి ఈరోజు మనం ఆయన సన్నిధిలో ఎలా కూర్చున్నామంటే ఆయన ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం.
ఆమేన్.
అది మనం చెప్పాలంటే that is the biggest blessing in our life. మనకి ఆశీర్వాదం అనేది ఎలాగ రాదు. మనం భూమి మీద బతుకున్నామంటేనే అది పెద్ద ఆశీర్వాదం, అది దేవుడిచ్చిన కృప. సో దేవునికి మనం ఏం చేయాలి? ఆయన మన కృప ఇచ్చినప్పుడు ఇలాంటి సోషల్ కార్యక్రమాలు కానీ, లేదా మన చర్చి డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ మనమే చూసుకోవాలి, మనమే చేయాలి, ఎవరి నుంచో రారు. ఇప్పుడు ఫారినర్స్ చాలా చర్చిలకి మీ డొనేషన్ చేస్తున్నారు. మనకు దగ్గరలో ఉన్న ఆర్సీఎం చర్చికి కూడా డొనేషన్లు ఫారినర్స్ చేస్తారు. వాళ్ళు ఏ విధంగా చేస్తారో మీకు తెలియదు. By experience I can tell. నేను చూస్తున్నాను ఏంటంటే వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాను. వాళ్ళు ఫారినర్స్ ఎలా సహాయం చేస్తారంటే, వాళ్ళు జుత్తు కట్ చేసుకునే అమౌంట్ని పక్కన పెట్టి ఆ అమౌంట్ని ఒక పేద పిల్లలకు చదివించడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు తినే తిండిని ఒకరోజు తినే తిండి ఖర్చు వాళ్ళకి 1000 రూపాయలు ఖర్చు అయితే ఆ 1000 రూపాయలు తీసి పక్కన పెట్టి వాళ్ళు ఒక పూట ఫాస్టింగ్ ప్రేయర్ చేసి ఆ అమౌంట్ తీసి పక్కన పెడతారు. అలాగే ఫారినర్స్ అనేవాళ్ళు ఇండియా వాళ్ళకి డొనేషన్ చేస్తున్నారు. వాళ్ళు మాత్రం ఏ విధంగా దాచుకోరు మనలాగా. మనం రూపం ఉందంటే దాన్ని ఇంకా డెవలప్ చేయాలని ఆశపడతారు, కానీ ఆ రూపాయిని వాళ్ళు ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తారు. వాళ్ళు నేర్చుకున్న దేవుని దగ్గర ఏంటంటే మనకున్నది 10 మందికి సహాయం చేయాలి. మనం కూడా అంతే, మనకున్న దాంట్లో 10 మందికి మనం సహాయం చేయాలి. ఇప్పుడు నేను చేశానంటే నాకు డబ్బులు ఎక్కువ చేయలేదు, లేదా నేను సరదా కోసం చేయలేదు, కానీ నాకు ఒక ఆలోచన వచ్చింది, చేయాలి, 10 మంది మనం ఉపయోగపడాలన్న ఆలోచన మీద ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. సో మీరందరూ కూడా మాకు సహకరిస్తే మన చర్చి తరఫున మీ బెతెస్దా మెగా చర్చ్ అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలాగెళ్తుంది అంటే మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడే మన చర్చ్ అనేది డెవలప్ అవుతుంది. రానున్న దినాల్లో మన అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలకు ముందుండి నడిపించాలని కోరుకుంటూ నా సమయాన్ని ముగిస్తున్నాను.
ఓకే.